డయాబెటిక్ రెటినోపతి రావడానికి కారణాలు ఏమిటి? ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది డాక్టర్ గారు?
వల్ల ఎందుకు ఈ రెటినోపతి డెవలప్ అవుతుంది అని మీరు అడిగినట్లయితే, డయాబెటీస్ వల్ల నేను ముందుగా చెప్పినట్లు రక్తనాళాల్లో కొన్ని మార్పులు వచ్చే అవకాశాలు ఉంటాయి. రక్తనాళాల యొక్క న్యూట్రిషన్ సరిగ్గా, రక్తనాళాలు రెటీనాకు సరిగ్గా న్యూట్రిషన్ సప్లై చేయలేకపోయినా, ఆక్సిజన్ సప్లై రెటీనాకు సరిగ్గా లేకపోయినా, రెటీనా అనే most important part of the ఐలో some changes వస్తాయి. లైక్ లీకేజ్, హిమరేజెస్ రావడము, లీకేజ్ రావడము, అక్లూషన్స్ రావడము, దానికి పర్ఫ్యూషన్ అనేది తగ్గిపోతుంది. దానివల్ల ఇష్కీమిక్ చేంజెస్ వల్ల కొన్ని మార్పులు రావడం వల్ల మనకి దాని ఫంక్షన్ అనేది తగ్గిపోతూ వస్తుంది. అండ్ ముఖ్యంగా మనం డయాబెటీస్ వల్ల ఎందుకు అంత వరి అంటే, ముఖ్యంగా మ్యాక్యులా అనేది most sensitive part of the eye, mainly the retina. అక్కడైతే ఎప్పుడైతే నీరు చేరుతుందో అప్పుడు మనకు చూపు సెంట్రల్ విజన్ అంటే మనకు ఎదురుగా ఉండే విజన్ తగ్గే అవకాశం ఉంది. ఈ డయాబెటిక్ మ్యాక్యులర్ ఇడిమా అనేది ఐదర్ ఇడిమా కానీ ఇష్కీమియా కానీ వచ్చినప్పుడు చూపు తగ్గే అవకాశం ఉంటుంది. సో దానికి వెంటనే మనం ట్రీట్మెంట్ తీసుకోకపోతే దానివల్ల కాన్సిక్వెన్సెస్ చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. అంటే మనకి పర్మనెంట్గా విజన్ లాస్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మేము ఇన్వెస్టిగేషన్స్ అన్నీ చేసిన తర్వాత మీకు ఏ స్టేజ్ ఆఫ్ రెటినోపతి ఉందో మీకు నిర్ధారణ చేసి చెప్తాము. సో మీకు యూజువల్గా the retinopathy changes can progress in non proliferative diabetic retinopathy అంటాము, ప్రొలిఫరేటివ్ డయాబెటిక్ రెటినోపతి అంటాము. యూజువల్గా నాన్ ప్రొలిఫరేటివ్ డయాబెటిక్ రెటినోపతి స్టేజ్లో ఉన్న పేషెంట్స్కి ఏమీ ట్రీట్మెంట్ కూడా అవసరం ఉండదు. కానీ కొత్త బ్లడ్ వెజల్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ కొత్త బ్లడ్ వెజల్స్ డెవలప్ అవడం వల్ల ఏమవుతుందంటే అవి ఉండాల్సిన బ్లడ్ వెజల్స్ అంతా హెల్తీగా ఉండవు కాబట్టి they are very fragile, అంటే ఈజీగా బ్లీడ్ అయ్యే ఛాన్సెస్, లీక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి కంటిలో రక్తం చేరే అవకాశం ఉంది. లైక్ ప్రీ రెటినల్ హిమరేజెస్ కానీ విట్రస్ హిమరేజ్ కానీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం ట్రీట్మెంట్ అనేది చాలా తొందరగా తీసుకోవాల్సిన అవసరం ఈ PDR proliferative డయాబెటిక్ రెటినోపతి పేషెంట్స్కి ఉంటుంది. అండ్ డయాబెటిక్ మ్యాక్యులర్ ఇడీమా ఉన్న పేషెంట్స్ కూడా ఎంత తొందరగా ట్రీట్మెంట్ తీసుకుంటే అంత తొందరగా మీ విజన్ని రిస్టోర్ చేసుకోలేకపోయినా ఇంకా నుంచి విజన్ తగ్గకుండా మనం చూసుకునే అవకాశం ఉంది. దీనికి వేరే modality of treatment like intravitreal injections అనేది ప్లాన్ చేస్తాము. సో మన ట్రీట్మెంట్ అనేది కూడా మీకున్న ప్రాబ్లం బట్టి ఉంటుంది. సో సపోజ్ మేము డయాగ్నోస్ చేసాము, there is a PDR అన్నప్పుడు మేము యూజువల్గా the treatment modalities ఎలా ఉంటాయంటే, ట్రీట్మెంట్ అనేది ముఖ్యంగా first and primary thing is you have to focus on your blood sugar levels. Me sugar levels కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఎన్ని కంటికి ఎన్ని ట్రీట్మెంట్ చేసినా లేజర్ పెట్టినా, ఇంట్రావిట్రియల్ ఇంజెక్షన్స్ చేసినా, ఏం చేసినా, సర్జరీ చేసినా ఫస్ట్ బేసిక్ థింగ్ ఏంటంటే మీ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో లేకపోతే, అన్కంట్రోల్ డయాబెటీస్ ఉంటే మనం ఏమీ చేయలేం. So first and the priority should be your blood sugar levels and you have to keep it under control. అది మీరు వెళ్ళే ఎండోక్రైనాలజిస్ట్ కానీ డయాబెటాలజిస్ట్ సహకారంతో అది మీరు చేయవచ్చు. పర్టైనింగ్ టు ఐకి వరకు వస్తే మేము చేసే ట్రీట్మెంట్ ఏంటి డయాబెటిక్ రెటినోపతి కంటే యూజువల్గా 3 మొడాలిటీస్ ఆఫ్ ట్రీట్మెంట్ మేము ప్లాన్ చేస్తాము. And it all depends upon the స్టేజ్ని బట్టి అండ్ మీకున్న ప్రాబ్లమ్ని బట్టి. లైక్ లేజర్ ఫోటోకోయాగులేషన్ అనేది ఒక పద్ధతి, ఇంకోటి ఇంట్రావిట్రియల్ ఇంజెక్షన్స్ ఇస్తాము. Third modality surgical modality, that is vitrectomy అనే ప్రొసీజర్ కూడా చేస్తాం. యూజువల్గా లేజర్ ఫోటోకోయాగులేషన్ అనేది it is a OP procedure, మీకు ఏమీ అంత పెయిన్ఫుల్ కూడా ఉండదు and it will be completed within 15 to 20 minutes and topical అనస్థీషియాతోనే చేస్తాం, అదేమీ సర్జరీ కూడా కాదు. But the problem is you may need multiple sittings. అంటే ఒక సిట్టింగ్తో మా ట్రీట్మెంట్ అయిపోయింది మాకు మా ట్రీట్ అని మీరు రిలాక్స్ అవ్వకుండా ఆఫ్థల్మాలజిస్ట్ ఒపీనియన్ తీసుకుని వాళ్ళ సలహా మేరకు ఎన్ని సిట్టింగ్స్ అవసరం అనేది మీరు ఫాలోఅప్లో ఉండాలి. And one more modality is intravitreal injections. ఇదేంటంటే డైరెక్ట్గా రెటీనాలోకే ఇంజెక్షన్స్ చేస్తాము, అది ఆపరేషన్ థియేటర్లోనే చేయాలి. But it is also a day care procedure, దానికి ఏమీ అనస్థీషియా అవసరం లేదు, టాపికల్గా డ్రాప్స్ వేసే చేస్తాము. And these intravitreal injections anti VEGF drugs అనేది వాడతాము. ఈ యాంటీ వెజెఫ్ డ్రగ్స్ వల్ల కొత్తగా వచ్చిన బ్లడ్ వెజల్స్ నియోవాస్కులరైజేషన్ అనేది తగ్గించవచ్చు, ప్లస్ వాటి వల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ని మనం ఎరాడికేట్ చేయడానికి ఇది హెల్ప్ఫుల్గా ఉంటుంది. And this is also a day care procedure, దానికి ఏమి అడ్మిషన్ కూడా లేదు. అండ్ ఇది డయాబెటిక్ మాక్యులర్ ఇడీమాకి తగ్గించడానికి యూజువల్గా మనం ప్లాన్ చేస్తాం. ఇది కూడా మల్టిపుల్ ఇంజెక్షన్స్ అవసరం అవుతుంది. That all depends upon the patient's response to treatment. And one more modality surgical modality. ఎప్పుడైతే మన డయాబెటిక్ రెటినోపతి గురించి అవగాహన లేక లేకపోతే అన్కంట్రోల్ షుగర్స్ ఉండి పేషెంట్కి డయాబెటిక్ రెటినోపతి ప్రోగ్రెస్ అయిపోయి when vitreous haemorrhage కానీ ట్రాక్షనల్ రెటినల్ డిటాచ్మెంట్ కానీ డెవలప్ అయినప్పుడు మనకి ఇంకా ఉన్న లాస్ట్ రిసార్ట్ వచ్చి surgical management, that is vitrectomy చేసి మనం రెటీనాకి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది.